Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఆర్.ఓ.ఆర్ చట్టంపై తెలంగాణ లైసెన్స్డ్ సర్వేయర్స్ అసోసియేషన్ హైదరాబాద్లో నిర్వహించిన చర్చా వేదిక సమావేశం ముగిసింది. నూతన ఆర్.ఓ.ఆర్ చట్టం ట్వంటీ ట్వంటీ ఫోర్ ముసాయిదాలో లైసెన్స్డ్ సర్వేయర్ల ఆవశ్యకతపై నాంపల్లి ఫ్యాబ్జీ భవన్లో చర్చా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్వేయర్లు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో సీఎంఆర్ఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చిరెడ్డి, భూమి సునీల్ తదితర అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్.ఓ.ఆర్ చట్టంలో లైసెన్స్డ్ సర్వేయర్లకు చట్టబద్ధత కల్పించాలని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వరప్రసాద్ కోరారు. అదేవిధంగా సర్వేయర్స్ యొక్క ఆవశ్యకతను సబ్ రిజిస్టర్ అనుసంధానం చేసి వారి యొక్క సేవలను ప్రభుత్వం వినియోగించుకోవాలని కోరారు.
తిరుగుతున్న వ్యక్తిగా చాలా దేశాలకు వెళ్ళాను భూమి మీద పనిచేస్తూ. నా సెల్ ఫోన్ పట్టుకొని ఇంటి స్థలం, నా కజిన్స్ ఉన్నారు వాషింగ్టన్ లో, వర్జీనియాలో వాళ్ళ ఇల్లులు ఉంటాయి. వాళ్ళు తయారు చేసుకోసం వేల కోట్ల రూపాయల డబ్బులు కేటాయింపు అయితే అవుతుంది కానీ ఖర్చు జరగట్లేదు. ప్రతి భూకమతానికి యుఎల్ పిన్ జనరేట్ చేయాలి అని, unique land parcel identification number. దాన్నే భూధారని, భూ ఆధారని ఏదో ఒక పేరుతోటి ప్రతి కమతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఉండాలి. దేశంలోనే ప్రత్యేకంగా చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. రాష్ట్ర ప్రభుత్వం కలిసి జరగాలి సర్వే ఆఫ్ ఇండియా భాగస్వామ్యంతో. స్వామిత్వ పేరుతోటి ఏది ఉంటుందో ఆబాది అంటే ఇన్ని ఎకరాలు. నేను మొన్నటి దాకా ఆబాది అంటే గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా మనం అలో చేసేవాళ్ళం కాదు. ఈ ల్యాండ్ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మనం హక్కుల రికార్డుని బిల్డ్ చేయగలుగుతాం. ఈ రోజు హక్కుల రికార్డు అరవై శాతం మంది భూ యజమానులకి తెలంగాణలో వాళ్ళ రికార్డులో ఉన్న నంబర్కి వాళ్ళ వాస్తవ సాగిని పొందడం కుదరట్లేదు. కొంచెం ఎక్స్టెంట్ మిస్ మ్యాచ్, కొంచెం నెంబరే మారిపోయేకైనా సర్జరీ జరగాలి. భూములలో సర్జరీ అంటే ఏంటంటే ప్రతి పార్సల్ కి లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ ఆధారంగా ఒక నంబర్ గుర్తించగలిగితే చాలా సమస్యలు తీరిపోతాయి. ఈ పద్ధతిలో అక్కడ చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం. గడిచిన పదేళ్లుగా ప్రతిసారి సర్వే కోసం
సునీల్ గారు, అదేవిధంగా project C M R O project director Lachireddy గారు, అదేవిధంగా తాలీం director principal direct principal and director Devadas sir గారు, అదే రిటైర్డ్ ఎంఆర్ఓ బాలాజీ సార్ గారు, అదే రిటైర్డ్ జేసీ గారు, అదేవిధంగా టీఎన్జీఓస్ మాజీ ఎక్స్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా చాలామంది ముఖ్య అతిథులు వేదికపైకి ఈరోజు రావడం జరిగింది. అయితే లైసెన్స్ సర్వేల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే నూతన ఆర్ఓఆర్ చట్టం లోపల లైసెన్స్ సర్వేలకు చట్టబద్ధత కల్పించాలి. అదేవిధంగా లైసెన్స్ సర్వేల యొక్క ఆవశ్యకతను సబ్ రిజిస్ట్రార్లకు అనుసంధానం చేసి వారి యొక్క సేవలను గవర్నమెంట్ వినియోగించుకోవాలన్నదే మా యొక్క ప్రధానమైనటువంటి విన్నపము. ఈ విన్నపానికి కొరకు ఇది ఆల్రెడీ గవర్నమెంట్ గుర్తించి ధరణి కమిటీ లోపల ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో భూమి సునీల్ గారే ఈరోజు ఈ సభకు ఇచ్చేసి మాకు ఒక భరోసానిచ్చిపోయారు. తప్పకుండా నూతన ఆర్ఓఆర్ చట్టం లోపల మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ప్రభుత్వానికి కానీ ఇటు ప్రజలకు కానీ రైతులకు కానీ మీ యొక్క సేవలు చాలా అవసరం అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది అని చెప్పేసి సభాముఖంగా చెప్పి వెళ్ళారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అతిథి మా యొక్క ఆవశ్యకతను గుర్తించి మా యొక్క గొప్పతనాన్ని ఈరోజు మీడియా ద్వారా కానీ సమాజంకి సమావేశం ద్వారా చెప్పినారు. ఈ యొక్క ఆర్ఓఆర్ చట్టం ఈ నెల ఇరవై మూడు తారీఖు వరకు ప్రజల అభిప్రాయాన్ని సేకరించాలని చెప్పి ఒక తేదీని ఇచ్చారు. ఆ తేదీ లోపల మేము యొక్క సమావేశం నిర్వహించి ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి చేరే విధంగా మేము యొక్క ఈ సమావేశం నిర్వహించాము. ఈ సమావేశాన్ని ఈరోజు చాలా విజయవంతంగా పూర్తి చేసినాము. ఇది ఈ విషయాన్ని మీడియా ద్వారా మరియు <clears throat> media ద్వారా ఇటు విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా మిత్రులకు విన్నపం చేస్తున్నాం.